జర ఫోటో తీస్తాడు జర.
బ్యాగ్ తీసుకొని వచ్చిండు.
ఉమ్.
తీసుకొని వచ్చి అమ్మ ఇది ఉంచుకో అన్నాడు.
ఉమ్.
నాకు అద్దు అయ్యా, ఇంట్లో ఏమన్నా ఉండగలరా, నాకు అద్దు అని నేను అన్నా.
ఉమ్.
అనగానే ఏం చేసిండు, ఉంచుకో అమ్మ గిన్నె పెట్టి పూజ చేసేస్తామన్నాడు. నేను అట్లయినా అద్దయ్యా ఏమన్నా ఉండగలరా అని నేను అన్నా.
ఉమ్.
ఆయన మీద పడ్డాడు, తెంపిండు.
ఉమ్.
గంతే. నా పుస్తకాలు తాడు తెంపుతుండు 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 అని వరినా.
మా బాబు శాత కాదు, నేను బాత్రూమ్కి పోయినా, నేను ఐదు నిమిషాలు
ఉమ్.
నాలుగు తులాలు, నాలుగు తులాలే బిడ్డ, అబద్ధం ఎందుకు నాకు.
ఉమ్.
పుస్తలు రండి.
నేను లోపల ఉన్నా. ఆమె దళం పెట్టుకున్నది. ఈ బ్యాగ్ పెట్టుకొని ఇస్తావా అమ్మా అని, ఈ బ్యాగ్ పెట్టుకొని ఇస్తావా అంటే, పెట్టుకోవమ్మ, ఇవాళ శనివారం ఏది ముట్టాలి ఆమె అన్నది. అంత ఇద్దరు వచ్చారు, ఒకరు తెంపారు, ఒకరు బండి నడిపిస్తారు. ఇదంతా రక్తమే గుంజితే, ఇదంతా అంత రక్తమే.
నేను ఆడ ఇప్పుడే వచ్చిన.